హాయ్ అండి, బీరకాయ రోటి పచ్చడి తయారు చేసుకోవడం. పావు కిలో బీరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకొని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను యాడ్ చేసుకొని వీటిని దోరగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్నటువంటి వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లోకి బీరకాయ ముక్కల్ని యాడ్ చేసి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా దోరగా వేయించిన దాంట్లోకి పది నుంచి పన్నెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో కొంచెం చింతపండు యాడ్ చేసుకొని మెత్తబడ్డాక చివరిలో పచ్చిమిర్చి యాడ్ చేసి వేయించండి. ఇలా వేయించింది చల్లారడానికి పక్కన పెట్టి పల్లీలు యాడ్ చేసి కోర్సుగా గ్రైండ్ చేశాక వేయించిన బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని అందులోకి half table spoon salt add చేసుకొని పచ్చడి మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేయండి. పోపు పెట్టుకోవడానికి ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు యాడ్ చేసి కరివేపాకు, రెండు కట్ చేసిన ప ఎండుమిర్చి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసినటువంటి పచ్చడిని యాడ్ చేసుకుని ఆయిల్ ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేయించుకొని సర్వ్ చేసుకోండి.